సమగ్రంగా విశ్లేషించడానికి మనతో ఉన్నారు సెఫాలజిస్ట్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ ఇంద్రనీల్ రెడ్డి గారు. నమస్తే ఇంద్రనీల్ గారు.
నమస్తే సార్.
సో ఇదండి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా సబ్జెక్ట్లోకి వస్తే 9వ తారీఖు హ్యాస్ ప్లాన్ ఎలా ఉండబోతుంది ఎలక్షన్?
సార్, అసలు ఈ యాజిటేషన్ కంటే ముందు అసలు ఆరోగ్యశ్రీ అనేది మొట్టమొదటిసారిగా రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినప్పుడు రాష్ట్ర ప్రజల అంటే ఆ రోజు వైద్యం అందక ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి. చాలామంది మేధావులు చదువుకున్న వాళ్ళు ఇప్పుడు కూడా ఏమంటారంటే ఎవ్రీ ఇయర్ ఆరోగ్యశ్రీకి అలొకేట్ అవుతున్న బడ్జెట్ చూసినప్పుడల్లా ఎందుకు కార్పొరేట్ హాస్పిటళ్ళకి ఇంత దోచిపెట్టాలి, ఈ డెవలప్మెంట్స్ ఏదో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చేస్తే పేదలు అక్కడ వైద్యం చేయించుకోలేరా అని మాట్లాడే మేధావులు చాలామంది ఉన్నారు మార్కెట్లో. అయితే ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చినప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే గవర్నమెంట్ కాలేజీల్లో ఆ హైజీనిక్నెస్ కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, ఎక్విప్మెంట్స్ కానివ్వండి, అంటే కార్పొరేట్ వైద్యం అయితే కానీ వాళ్ళ ప్రాణాలకు మనం హామీ ఇవ్వలేము అనే పరిస్థితి ఉండి కార్పొరేట్ వైద్యాన్ని ఆరోగ్యశ్రీ ద్వారా తీసుకొచ్చారు. కానీ ఆరోగ్యశ్రీ స్టార్ట్ అయినప్పుడు ఏదైతే మనం
పోయామో
సాధించలేక ప్రైవేటు మెడికల్ ప్రైవేటు హాస్పిటల్లో మనం వైద్యానికి వెళ్ళామో ఆ అవసరం తగ్గిద్ది,
కార్పొరేట్ హాస్పిటల్ ఇప్పుడు అవసరం పడదు, అంటే గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది.
తగ్గుతుంది. అందులో కూడా ఏంటి, ఒక పార్లమెంటుకు ఒక మెడికల్ కాలేజీ అంటే మీకు రేడియస్ ఎంత తీసుకున్నా కూడా ఒక 50 నుంచి 70 కిలోమీటర్ల రేడియసే ఉంటుంది ఆ మెడికల్ కాలేజీకి.
ఉంటుంది.
అంటే ఏంటి, మీకు 5 సంవత్సరాల్లో ప్రైవేటు హాస్పిటల్లో 15,000 కోట్లు ఆరోగ్యశ్రీ ద్వారా మనం చెల్లిస్తున్నాం. ఇప్పుడు మరీ ఎమర్జెన్సీ కేసెస్, కొన్ని స్పెషల్ కేసెస్ పక్కన పెట్టి రిమైనింగ్ కేసులన్నీ 50 నుంచి 70 కిలోమీటర్ల రేడియస్లో ఒక కార్పొరేట్ స్థాయి సెల్ఫ్ సస్టైనబుల్ కార్పొరేట్ స్థాయి government medical college cum hospital ఉన్నప్పుడు అక్కడికి మనము కొన్ని ఆపరేషన్స్, కొన్ని ట్రీట్మెంట్స్ అక్కడికి షిఫ్ట్ చేయడం వలన మీకు 15,000 కోట్లలో కనీసం 8,000 కోట్లు ఆదా అయిపోతుంది కదా, ఖర్చు తగ్గుతుంది కదా.
అవును, తగ్గుతుంది ఖర్చు తగ్గుతుంది.
8,000 కోట్లు ఖర్చు పెడితే మీకు 17 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అవుతాయి. తిరిగి 5 సంవత్సరాల లోపు ఈ 8,000 కోట్లు మీకు ఆరోగ్యశ్రీ దగ్గర మళ్ళీ ఖర్చు తగ్గుతుంది. అంటే దీన్ని మాత్రం విజన్ అనొద్దు సార్, ఎందుకంటే లాంగ్ రన్లో ఎప్పటికైనా అంటే మేధావులైనా చదువుకున్న వాళ్ళైనా అందరూ వాదించేది ఇదే కదా సార్, అందరికీ కార్పొరేట్ వైద్యం.
అవునండి, you have arrived at right point. I'm asking you, ఇంత చక్కటి విజన్ ఉన్నప్పుడు దీన్ని సమర్థవంతంగా జనంలోకి ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు?
ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే సార్, అంటే వైఎస్ఆర్సిపి కార్యకర్తలు పాపం వేడుకుంటుంది కూడా ఇదే. జనరల్గా రాజకీయం అంటే ఎలా ఉండిద్దంటే కొన్ని అసత్యాలు, అబద్ధాలు చెప్పైనా అధికారంలోకి రావాలి అనేది కార్యకర్తలు కోరుకునేది, కానీ ఒక రాజకీయ నాయకుడి నుంచి కార్యకర్తలు కోరుకునేది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పరిస్థితి ఎలా ఉంది అంటే చేసిన మంచినైనా చెప్పాలి కదా, అది కూడా చెప్పడేంది మా నాయకుడు అనే స్థాయిలో బతిమలాడుకునే పరిస్థితులు ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు. So it's definitely failure. ఏ విధంగా చేసిన మంచిని, విజన్ని, ఏ ఉద్దేశంతో దీన్ని డెవలప్ చేసాం, ఇది లాంగ్ రన్లో మీకు ఎంత లాభం చేకూరుస్తుంది, వీటిని చెప్పడంలో ఫెయిల్యూర్. ఈ చెప్పడంలో ఫెయిల్యూర్ని ఆబ్వియస్లీ ప్రతిపక్షం, ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు రాజకీయ కోణంలో దీని మీద నిందలేస్తుంటే ఇది ఎందుకు చేశామో చెప్పాల్సిన బాధ్యత ఉండి కూడా వీళ్ళు చెప్పకపోవడం ఒక ఫెయిల్యూర్, అంతే కదా.
అడ్వాంటేజ్ తీసుకున్నారు.
అంతకుమించి ఏం లేదు సార్. జనరల్గా యాజ్ ఎడ్యుకేటెడ్ కానివ్వండి, ఒక పౌరుడిగా ఎవరైనా ఆశించాల్సింది ఏంటంటే ఆరోగ్యశ్రీ ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా పౌరుల యొక్క పన్నుల నుంచి వచ్చిందే కదా. అందులో మరి ఖర్చు తగ్గించుకోవాలి ఎప్పటికైనా. విద్య, వైద్యం ఈ రెండు అయితే మాత్రం కంపల్సరీ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్గా ఉండాలి కదా. సో ఈ రెండింటిని జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక ప్రాధాన్యతనిచ్చారు. అంటే మీరు నాడు నేడు ద్వారా కానివ్వండి, లేదు గవర్నమెంట్ హాస్పిటల్స్లో రెనోవేషన్స్ అవ్వచ్చు, కొత్తగా గవర్నమెంట్ కాలేజెస్ కట్టచ్చు, కొత్తగా గవర్నమెంట్ హాస్పిటల్స్ అవ్వచ్చు, వీటన్నిటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా దృఢ నిశ్చయంతో డెవలప్మెంట్ చేశారు. కానీ ఒకప్పుడు గవర్నమెంట్ కాలేజీ ఎందుకు ఫెయిల్ అయింది? మనం ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చి కూడా పేదలకి గవర్నమెంట్ కాలేజీలో మీరు చూడండి సార్, ఒక గుంటూరు మెడికల్ కాలేజ్ తీసుకుంటారా, లేదు Vizag
KGH, Andhra medical college, Andhra medical college
KG Andhra medical college తీసుకుంటారా? అంటే అక్కడ చదవటమో లేదు ఆ మెడికల్ ఆ ఆసుపత్రిలో అంత సీనియర్ ప్రొఫెసర్లు కానీ ఎక్స్పీరియన్స్డ్ సర్జన్లు కానీ బయట కార్పొరేట్లో ఉన్నారా?
ఉండరు.
ఉండరు కదా. కానీ మనం అక్కడ ఎందుకు వైద్యం చేయించలేకపోయాం? ఆరోగ్యశ్రీ వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్
డెర్త్ ఆఫ్ ఫెసిలిటీస్ అంటే ల్యాక్ ఆఫ్ ఫెసిలిటీస్, డెర్త్ ఉండొచ్చు, ఆ కొరత ఉండొచ్చు. ఆ కొరత కారణంగా వెళ్ళలేకపోతున్నారు అక్కడికి.
ఆరోగ్యశ్రీ వచ్చి 20 సంవత్సరాలు అయిపోయింది సార్. ఆరోగ్యశ్రీ రాకముందు వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు ఎలా మారాయో ప్రజలకు తెలుసు. అంతలా ఇంపాక్ట్ చేసిన పథకాన్ని అంతకంటే సీనియర్ ప్రొఫెసర్లు, అంతకంటే ఫేమస్ ప్రొఫెసర్లు, సర్జన్స్ ఉన్న హాస్పిటల్లో మనం ఎందుకు చేయలేకపోతున్నాము అంటే డెఫినెట్లీ మెయింటెనెన్స్ ఇష్యూస్, ఇన్కమ్ లేకపోవటం. అంటే ఈసారి కట్టబోయే government medical college cum hospital అనేది
మరి అందుకే ఆయన నిర్దిష్టంగా ఒక 50% ఏంటంటే పెయిడ్ సీట్లు పెట్టి దాని నుంచి జనరేట్ అయ్యే రెవెన్యూస్, స్వయం సమృద్ధి దిశగా దాని నుంచి జనరేట్ అయ్యే రెవెన్యూస్ని డెవలప్మెంట్ కోసం వాడుకుందాం.
సెల్ఫ్ సస్టైనబిలిటీ కోసం, ఆ మెడికల్ కాలేజ్ కోసమే సార్, ఆ మెడికల్ కాలేజ్ కోసమే వాడతా అన్నారు.
మంచి ఆలోచన.
వీళ్ళేం జేబులో వేసుకుంటాము, మేము వేరే పథకాలకు వాడుకుంటామని చెప్పలేదు.
దానికే దేనికైతే వస్తాయో దానికే వాడతారు అంతే.
అంతే, దాన్ని తీసుకెళ్ళి మేము వేరే పథకాలకు వాడుకుంటాం, లేదు మాకు నీడున్న కాడ వాడుకుంటాం అనే పర్పస్ కాదు కదా. ఇప్పుడు ప్రైవేటీకరణ చేయటం వల్ల ఏం జరుగుతుంది?
ఈ ఆస్పెక్ట్లోకి వద్దాం ఇప్పుడు.
ప్రైవేటీకరణ ఇప్పుడు యాక్చువల్గా జరిగిన వాస్తవం ఇది, దీని బియాండ్ ఏం జరిగింది అసలు, ఎందుకంటే ఆ విధంగా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు దాకా చెప్పాం కదా. ప్రైవేటీకరణకి వెళ్తే ఏమవుతుంది? ఇంత ఖర్చు పెట్టి డెవలప్ చేసినవి కానివ్వండి, ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయినవి కానివ్వండి, లేదు అతి తక్కువ ధరలో భూములు కేటాయించడం అవ్వచ్చు. 33 సంవత్సరాలకి ప్రథమంగా ఇచ్చినా కూడా తర్వాత రెన్యువల్, ఆటో రెన్యువల్ 33 సంవత్సరాలు ఇచ్చారు. అంటే 66 సంవత్సరాలు, 66 సంవత్సరాలు ప్రైవేటీకరణకి అతి తక్కువ ధరకు వాళ్ళకి ఇచ్చేస్తే గవర్నమెంట్
66 సంవత్సరాలు అండ్ ఆ డాక్యుమెంట్లో రాశారండి అది. ఎకరం లీజుకి 100 రూపాయలు పర్ యానం. 261 ఎకరాలు మొత్తం 4 కాలేజీలు. ఫేజ్ 1లో కేపీఎంజీ వాళ్ళు ఇచ్చింది. 26,100 రూపాయలు కడితే సరిపోద్ది.
సార్ అసలు జనరల్గా పీపీపీ అంటే ఏంటి? జనరల్గా PPP public private partnership అంటే ఈ ప్రైవేటు వాళ్ళు రన్ చేయగలిగేది గవర్నమెంట్ చేయలేదు అంటంలోనే ఫెయిల్.
Public private partnership.
కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రైవేటీకరణ చేయాల్సి వస్తుంది. అంటే అది గవర్నమెంట్కి హెక్టిక్ రెస్పాన్సిబిలిటీ అయిపోయింది, అంటే అదనపు బాధ్యత అయింది, భారం అని నేను అదనపు బాధ్యత అయింది.
మంచిదైంది.
ఆ బాధ్యతను ఇంకొకళ్ళకి అప్పచెప్పడం వల్ల వాళ్ళు రన్ చేస్తూ ఉంటారు, మనం ఇంకొంత అడ్మినిస్ట్రేటివ్గా వేరే వాటి మీద వర్క్ చేయొచ్చు అనే కొన్ని విధానాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఏమంటున్నారు, గవర్నమెంట్ రన్ చేయలేదు, గవర్నమెంట్ మెయింటెనెన్స్లు ఇవన్నీ చేయలేము, ఆడ ఎంప్లాయీ శాలరీలు ఇవ్వలేము, హైజీనిక్గా ఉంచలేము, అందుకని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే చేయగలరు అని చెబుతున్నారు. ప్రైవేటు కూడా ఆ 50% సీట్లను మాత్రమే పెయిడ్ సీట్లేగా చేసుకొని నడపగలిగినప్పుడు గవర్నమెంట్ అదే 50 సీట్లు పెయిడ్గా చేసుకొని ఎందుకు నడపలేదు? ఫస్ట్.
Very true.
రెండు, గవర్నమెంట్ 20 లక్షల ఫీజుతో రన్ చేయగలిగితే ప్రైవేట్ వాళ్ళు వచ్చి 57, 60 లక్షలు చేశారు. ఇప్పుడు ఇది ఎవరి మీద భారం అంటే 20 లక్షలతో సెల్ఫ్ సస్టైనబిలిటీలో ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఏ స్థాయిలో నడవగలదో ఆ స్థాయిలో నడపగలమనే కదా దానికి ఆ 50% సీట్కి ఆ పర్టికులర్ అమౌంట్ పెట్టారు.
ఆ ప్రమాణం పెట్టింది.
దాన్ని 3 టైమ్స్ చేశారు కదా. ఆ 3 టైమ్స్ చేసినప్పుడు ఆ అడిషనల్ 2 టైమ్స్ ప్రాఫిట్ ఎవరికి వెళ్తుంది? ప్రైవేట్ వాళ్ళకి వెళ్తుంది.
న్యాచురల్లీ
ప్రైవేట్ వాళ్ళని మనం బ్లేమ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఒక వ్యాపారవేత్త అనే అతను తనకు లాభం కోసం మాత్రమే వస్తాడు, లాభం లేకుండా అతను ఏమీ రన్ చేయడు.
వస్తాడు.
ఒక ప్రైవేట్ అతను రన్ చేసి లాభం తీసుకోగలిగినప్పుడు అవే సీట్లు మనం పెయిడ్ కొన్ని పెట్టి మిగిలినవి పేదలకు ఇవ్వటం వల్ల 100% గవర్నమెంట్ ప్రాపర్టీ అయింది కదా ఇది. ఇప్పుడు చంద్రబాబు గారు ఏమంటారు, ఎప్పటికైనా ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ. ఎస్, ఎప్పటికైనా గవర్నమెంట్ ప్రాపర్టీ. కానీ గవర్నమెంట్ను అడ్డం పెట్టుకొని గవర్నమెంట్ ప్రాపర్టీ మీద ప్రైవేటు వ్యక్తులు సంపాదించుకోవాల్సిన అవసరం ఏంటడా?
ఎస్. అంటే ఎవరి బాగు కోసం ఇదంతా జరుగుతుంది.
ఇంకోటి ఏంటి, ఒకప్పుడు అంటే ఇలాంటి సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్ తీసుకురాకముందు ఒక ఆలోచన మీకు రాలా, రానప్పుడు మాకు ఎలాంటి ఆలోచన లేదు, మాకు చేత కాదు, సో మేము ప్రైవేట్కి ఇచ్చేస్తున్నాం అంటే తప్పులేదు. ఒక వ్యక్తి మధ్యలో వచ్చి ఒక ఆరోగ్యశ్రీని ఏ స్థాయిలో తీసుకొచ్చారో అంతకు మించి వైద్యాన్ని అందించాలనే ఒక దృఢ నిశ్చయంతో వచ్చి సెల్ఫ్ సస్టైనబిలిటీతో ప్రభుత్వం మీద భారం పడకుండా ప్రజలకు వైద్యం అందుబాటులోకి తీసుకొచ్చి, ఫ్రీ వైద్యం కదా, వైద్యం అంతా ఫ్రీ కదా.
అవును. ఎస్.
ఇప్పుడు Free వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చి అసలు సీట్లే లేని కాడ 50% సీట్లు పేదలకి, 50% సీట్లు పెయిడ్, అది కూడా లిమిటెడ్ బడ్జెట్.
Very true.
ప్రైవేట్ వాడితో పోల్చుకుంటే 3 టైమ్స్ తక్కువ. ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రజలకి లాభము, విద్యార్థులకు లాభము, అందరికీ లాభం ఉన్నప్పుడు దీన్ని మేము రన్ చేయలేము అంటే ఒక మోడల్ తీసుకొచ్చి రన్ చేయగలము అని చూపించిన తర్వాత కూడా నేను రన్ చేయలేను అంటే అది అసమర్థతే కదా.
అంటే ఇప్పుడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు 9వ తేదీ నర్సీపట్నంలో ఫస్ట్ ఆయన వేసే తొలి అడుగు అక్కడ, అంటే నేరుగా ఆయన రంగంలోకి దిగుతున్నారు కాబట్టి అడుగు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు.
చేస్తారు సార్. ఎందుకంటే ఇన్ని రోజులు అంటే నా ఒపీనియన్ ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గానికి వెళ్ళినా వాళ్ళ కళ్ళ ముందు డెవలప్మెంట్ కనపడింది కదా, ఎవరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా ప్రజల కంటి ముందు డెవలప్మెంట్ కనపడుతున్నప్పుడు నాకెందుకు ఓటేరు అనే భావనలో ఉండి తను చేసిన డెవలప్మెంట్ ప్రజలకు తెలుసు, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం ఏముంది అనే విధంగా 2024 ఎలక్షన్ ముందు చెప్పాల.
Yes, very true, very true.
అంటే కొన్ని నియోజకవర్గాలేమో పోర్ట్ డెవలప్మెంట్స్ జరిగినాయి, కొన్ని నియోజకవర్గాల్లో హాస్పిటల్స్ డెవలప్మెంట్
ఏమొద్దు సార్, రిమోట్ శ్రీకాకుళం వెళ్దాం, ఉద్దానం ఎలా డెవలప్ అయింది మరి అది ఎందుకు చెప్పుకోలేకపోయారు?
సూపర్ కదా. అదే కదా సార్. ఇప్పుడు ఇంకొక ఉదాహరణ చెబుతానండి. మచిలీపట్నంలో సబ్ పెట్టారు, బస్సు యాత్ర సభ ఏదో సంథింగ్ ఒక సబ్ పెట్టారు మచిలీపట్నం దగ్గర. మచిలీపట్నం దగ్గర పెట్టిన సభలో మచిలీపట్నం పోర్టు గురించో దాని గురించి ఎక్కువగా గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోలేదు. ఎవరైతే దాన్ని ఇనిషియేట్ చేసి డెవలప్మెంట్లో ముందు ఇనిషియేట్ చేసి స్టార్ట్ చేశారో, పామూరు పక్కన, ఆ పక్కనే ఉంటుంది. అక్కడ చంద్రబాబు గారు సబ్ పెట్టుకొని పోర్టు కంప్లీట్ అయ్యేలోపు ఇక్కడ లాజిస్టిక్ అప్పు చేస్తాను, ఇక్కడ ఇన్ని లక్షల జాబులు ఇస్తాను, రాబోయే 10 ఏళ్లలో మొత్తం మీదే అని. అంటే చేసిన అతను చేశాను మీకు ఉపాధి అన్నీ వచ్చేస్తాయని చెప్పుకోలేదు. చెయ్యని అతనేమో రాబోయే రోజుల్లో నేను జాబులు అయిపోతున్నా మీకు అని చెప్పుకోగలిగారు. ఈ తేడా మీకు అర్థం చేసుకోవాలి. అంటే చేసుకున్నది ఏది కూడా ఆ ప్రాంతంలో సబ్ పెట్టినప్పుడు కూడా చెప్పుకోలేదు. ఆయన అనుకున్నదల్లా ఏంటంటే నేను ఎలాగో మంచి చేశా, కళ్ళ ముందు డెవలప్మెంట్ కనపడుతుంది, వాళ్ళకి మంచి జరిగి కనపడుతుంది. సో నా వాళ్ళ కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు
సింపుల్ సార్ ఇంద్రనీల్ గారు, మీరు శ్లోకం చెప్తే ఒకటి కుదరదు, తాత్పర్యం చెప్పాలి, ప్రతిపాదన కూడా చెప్పాలి.
చెప్పాలి? చెప్పకే కదా ఇప్పుడు ఈ జరిగిన అనర్థంకి కారణం ఏంటంటే చేసిన మంచిని చెప్పుకోలేకపోవటంలోనే ఫెయిల్యూర్ ఉంది
చెప్పాలి. చెప్పుకోలేకపోవటం. ఇదేమీ వైఎస్ఆర్సీపీ దీన్ని నిందగా అనుకోకర్లా, వాస్తవం తెలుసుకొని వాళ్ళు ఇకనైనా చెప్పుకోగలిగితే వాళ్ళకి మంచిది.
అంతే
ఇది. అండ్ ఇక జగన్మోహన్ రెడ్డి గారి యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుంది ఫర్దర్గా?
సార్. నాకు తెలిసి ఆల్రెడీ ప్రజల్లో అవేర్నెస్ అంటే ఎస్పెషల్లీ మెడికల్ కాలేజీల వరకు మాట్లాడదాము, ప్రజల్లో అయితే అవేర్నెస్ బాగా వచ్చేసింది. వచ్చి అన్నీ అంటే ఇప్పుడు కూటమిలో ఉన్న రాజకీయ పార్టీలు కాకుండా స్వచ్ఛందంగా అవ్వచ్చు, చిన్న పార్టీలు అవ్వచ్చు, రిటైర్డ్ ఐఏఎస్లు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కూడా అంటే మాజీ మంత్రులు అవ్వచ్చు, ఇప్పుడు రాజకీయంగా దూరంగా ఉన్న అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సో ప్రజల్లో కూడా ఆ భావన అయితే బాగా వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి ప్రజలకి ఇది అర్థమైన తర్వాత కూడా ఈ ప్రైవేటైజేషన్ ఆపడానికి నాకు తెలిసి ఢిల్లీ పెద్దలను కలవటం కావచ్చు, సుప్రీంకోర్టు వరకు అవసరమైతే పోరాటానికి కావచ్చు, అంటే it's too early అని ఆగారేమో కానీ డెఫినెట్లీ ఆ కార్యాచరణ కూడా ఉంటుంది అని నేనైతే ఆశిస్తున్నా.
ఢిల్లీ కూడా. అండ్ రెండోది మీరు చెప్పిన దాంట్లో ఇంకో పాయింట్ ఇమిడి ఉంది ఇక్కడ ఏంటంటే, సుప్రీంకోర్టు దాకా వెళ్ళే ముందరే the government of ఇండియానే దీన్ని అడ్రస్ చేస్తుంది. కారణం ఏంటంటే it's the initiative of government of India.
Yes, true.
ఇప్పుడు మీరు గమనించి ఉంటారు, మన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గౌరవ సత్యయాదవ్ గారు,
సత్యకుమార్ గారు.
సత్యకుమార్ గారు, వారు ఏమంటారు, మీ తాత కూడా ఆపలేడు అంటాడు. ఆయన తాతగారు అలాగా ఆపలేరు, లేరు కాబట్టి ఆపలేరు.
అంటే అసలు వాళ్ళ ప్రభుత్వం ఇనిషియేట్ చేసింది అనేది పాపం ఆయనకి ఇంకా అవేర్నెస్ రాలే.
నేననేది అదే. రాలేదా, లేకపోతే he was compelled to talk like that.
Sir ఇప్పుడు కూటమి ఎట్లా అయిపోయిందండి సార్, కూటమిలో ఉన్నాం కాబట్టి మాట్లాడాలి అన్న ధోరణిలో ఉంటున్నారు సార్. బేసికలీ 2014 నుంచి 2019 వీళ్ళు కూటమిలో అధికారంలో ఉన్నప్పుడే నేషనల్ గవర్నమెంట్ జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ప్రపోజల్ తీసుకొచ్చింది. కాకపోతే ఏంటంటే అప్పట్లో వీళ్ళు అసలు జిల్లాలు మనకు ఉంది 13. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత వీటిని 26 జిల్లాలుగా విభజించడం జరిగింది. అయితే ఈ 13 జిల్లాల్లో ఆల్మోస్ట్ వీళ్ళ మైండ్ సెట్కి ఏంటంటే ఆల్రెడీ ఉన్న కాలేజీలు సరిపోతాయి అనుకుని ఉండొచ్చు. కానీ 26 జిల్లాలు చేసిన తర్వాత ఉన్న మెడికల్ కాలేజీలు కాకుండా ప్రతి జిల్లాకి ఒక కొత్త కాలేజీని తీసుకురావాలని చూశారు.
అదనంగా
తీసుకొచ్చేటప్పుడు ఆబ్వియస్లీ ఒక ఆరోగ్యశ్రీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకి అంత మెరిట్గా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ని ఎందుకు వాడుకోలేకపోతున్నాము? 15,000 కోట్లు ఇంకా పెరుగుతానే పోయింది కదా, ఈ బడ్జెట్ పెరుగుతూ పోతుంది.
అదే డెఫినెట్గా improvisation.
ఇంత బడ్జెట్ని ఎక్కడో చోట మనం కంట్రోల్ చేసుకోగలగాలి కదా. కంట్రోల్ చేసుకోవాలి అంటే they design very well sir. ఒక నిజంగా పార్టీలకు అతీతంగా ఇక్కడ ఏంటంటే మూర్ఖంగా తయారైపోయి నేను ఆ పార్టీ కాబట్టి విమర్శించాలి, నేను ఈ పార్టీ కాబట్టి పొగడాలి అనేది పక్కన పెడితే, పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా నిజంగా ఆలోచించి చూస్తే ఆయన సెల్ఫ్ సస్టైనబుల్ కార్పొరేట్ స్థాయి మెడికల్ కాలేజీలని ఆ వైద్యాన్ని తీసుకురావాలనే ఆలోచన కానివ్వండి, ఆ డిజైన్ కానివ్వండి, నిజంగా అసలు విజనరీ అంటే ఇలాంటి వాళ్ళని అనాలి సార్.
Right
ఇది తరతరాలు ఉండిపోయింది కదా అది sir.
right, thank you Indraneel గారు, thank you very much.
Welcome sir.